హాయ్ హాయ్ అందరికీ. నువ్వు చెప్పు హాయ్ చెప్పు.
తుంగా హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ మా మామ అత్త వచ్చిర్రు మా మరదలు వచ్చింది చెప్పు.
ఇప్పుడు చెప్తున్నా.
నువ్వు చెప్పు దగ్గర తీసుకురా. హాయ్ చెప్పు. హాయ్ నమస్తే నమస్తే నమస్కారం.
I
ఇంకా హలో హలో చెప్పు హలో.
K
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
G
సబ్స్క్రైబ్ అను సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
W
చేయండి లైక్ లైక్ లైక్
K B A K K
చేయండి భావని
A
సపోర్ట్ చేయండి.
W D
సబ్స్క్రైబ్ చేయండి.
K
చేయండి
ఉమ్, చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.
ఫాలో చేయండి. ఫాలో చేయండి. నమస్కారం పెట్ట అందరికి. నమస్కారం నమస్తే.
నీ పేరేంది?
నీ పేరేం పేరు?
చిక్కమ్మ
చిక్కమ్మ సంవేద్య.
చెప్పట
ఆ, నాన్న పేరు?
జుట్టు
ఆ, అమ్మ పేరు?
చిట్టు
ఆ, అమ్మ పేరు శరణ్మయ్.
డెబ్బై
చెమ్మై బావ పేరు?
చెమ్మాయి.
డెబ్బై
బావ బావ పేరు?
డెబ్బై ఒకటి
రోహిత్. ఈ బావ పేరు ఏం పేరు? రేవంత్.
డెబ్బై
అత్త పేరు?
అరవై
ఉమ్.
Sarika
Sarika
చాకల
ఆ.
రాకలా
రేవంత్ బావా
చిట్టి బాబా తలై
ఛానల్ని లైక్ చేయండి చెప్పు.
లైక్ చేయండి.
లై- లైక్ చేయండి.
ఎత్తితే
సబ్స్క్రైబ్ చేయండి.
చిట్టి
Thank you. Bye bye.
బాబాయ్
Flying kiss. అమ్మ పేరు ఏం పేరు?
వస్తుంది.
అమ్మ పేరు ఏం పేరు?
వీడి పేరు
శరణ్మయ్.
డెబ్బై అక్కడ
ఎక్కడుంది శరణ్మయ్? అక్కడుంది. చూపి చూపి. అక్కడుంది అంట అక్కడుంది
నీ పేరేంది? నీ పేరేంది?
నీ పేరు చెప్పు. నీ పేరు?
నీ పేరేం పేరు?
చెప్పుతా
సప్పిత డి సంవేద్య చెప్పు.
చీపు చీపు
చీపు చీపు. చూడండి మా వదిన అయితే వంట చేసేస్తుంది. వెజ్ బిర్యానీ చేసింది చూద్దాం. ఓ వెజ్ బిర్యానీ రెడీ.
అయిపోయిందా వదిన గారు వంట?
అయిపోయింది.
నిజంగా తర్వాత
అంటే
అంత అదే అంటున్నావు నువ్వు.
అర్థం కాదు.
మనం తిన్నాక లోపల పోయినాక గుమ్మ గుమ్మ అంటున్నావు.
భార్యల మీద జోకులేసాడు మీకు అలవాటేగా కదా
మాట్లాగా చోకిస్తా
సెట్ అయ్యా.
సెట్ అయ్యారు రేవంత్ హాయ్ రేవంత్ కనపడకపోతే ఒప్పుకోరు కదా హాయ్ స్మైల్ బాబు స్మైల్ బాబు హాయ్ చెప్పు.